Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యము ప్రసంగి తొమ్మిదవ అధ్యాయము పదవ వచనము. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనినైనను నీ శక్తి లోపము లేకుండా చేయుము. Whatsoever thy hand findeth to do, do it with thy might. ನಿನ್ನ ಕೈಗೆ ಸಿಕ್ಕಿದ ಕೆಲಸವನ್ನೆಲ್ಲ ನಿನ್ನ ಪೂರ್ಣ ಶಕ್ತಿಯಿಂದ ಮಾಡು. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నీ చేతికి ఏదైతే పని అప్పగించబడిందో, ఏదైతే పని నువ్వు చేస్తూ ఉన్నావో ఆ పని నీవు శక్తి లోప లోపం లేకుండా చేయి. బద్ధకంగా చేసిన ఎడల నువ్వు దరిద్రుడు అవుతావు. నీవు శక్తి లోపంగా లేకుండా చేసినప్పుడు నీవు దీవించబడతావు. గాడ్.